కరప మండలం వేలంగి గ్రామానికి చెందిన మెర్ల భవాని శంకర్ ప్రసాద్ ఈరోజు కాకినాడ కలెక్టరేట్లో ఇండిపెండెంట్ పార్లమెంట్ అభ్యర్థిగా గురువారం నామినేషన్ వేయడం జరిగిందని భవానీ శంకర్ ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతికి సంబంధించి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అక్రమాలు చూస్తూ నేను సహించలేక ప్రజలకు నేను ఏం చేయగలను ఆలోచించుకుని నా వల్ల సామాన్య ప్రజలకు న్యాయపరంగా ఉపయోగపడే విధంగా ఉండాలని అనుకున్నా. అందువల్ల నేను కాకినాడ జిల్లా పార్లమెంట్ అభ్యర్థి పోటీ చేసి ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలపై న్యాయ పోరాటాలు చేస్తూ ప్రజలు వెన్నంటే ఉంటూ చిత్తశుద్ధితో వారికి అండగా ఉండాలని పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానని తెలిపారు.
నాది వేలంగి గ్రామం. నేను కాకినాడ పార్లమెంట్కి అభ్యర్థిగా నిలబడటం జరుగుతుంది. స్వతంత్ర అభ్యర్థిగా నిలబడటం జరిగింది. నేను ఎందుకు నిలబడ్డానంటే ప్రజలు ప్రజల బాధలు చూసి, ప్రజల కష్టాలు చూసి, నేను మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడిని కాబట్టి మధ్యతరగతి వారి బాధలన్నీ తెలిసుండి నేను ఈ నియోజకవర్గ దీనికి పార్లమెంట్కి పోటీ చేస్తాం జరుగుతుంది. నేను ఏదైనా ఒక పార్టీ పోటీ చేస్తుందంటే ఆ పార్టీ ఆదాయానుసారమే ఆ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ నా నడవాలి. ఆరు చెప్పినట్టే నడవాలి. కానీ నేను స్వతంత్ర అభ్యర్థిని. మనం అందరం కూడా ప్రజలందరూ బలపరిస్తే మనమంతా ఒక యూనియన్ కింద నుండి జరిగే అన్యాయాలన్నీ అరికట్టుకోవచ్చు. ఇది మనం సమాజంలో మనం పన్నులు కట్టి ట్యాక్సులు కట్టి మనం ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాల రూపంలో ఇస్తున్నాం. కానీ వారు మనల్ని బానిస రూపంలో చూస్తున్నారు. ఎక్కడా ప్రజల రూపంలో మనకి యూనిటీ లేదు. మనకి యూనిటీ తెచ్చుకుని మన అందరం కలిసి ఈ అవినీతి మీద పోరాడడానికి ఒక ఫారం కింద అయ్యి మన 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 నిర్ణయాల్ని మనమే నిర్ణయించుకుందాం. మన మన నిర్ణయం మీరు ఏది చెప్తే అదే నేను పార్లమెంట్లో పాటిస్తాను. మీరు అందరూ సహకరించి నన్ను నెగ్గించాలని నేను కోరుకుంటున్నాను. నేను మీ మీలో ఒకరిని.